హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది ఆసరా పెన్షన్స్ అకౌంట్లో వచ్చేవారికి, అంటే బ్యాంక్ అకౌంట్ కలిగిన వాళ్ళకి ఎప్పటి నుంచి వేస్తారండి అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతున్నారండి. అకౌంట్లో పడే వాళ్ళకి మాత్రం కంపల్సరీగా రేపు ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు లోపల కంప్లీట్గా రిలీజ్ చేస్తారంటండి. అంటే పోయిన నెల ఏమైందంటే బాగా లేట్ అయింది కాబట్టి మంత్ ఎండింగ్ కూడా వచ్చేసింది కాబట్టి ఒక త్రీ డేస్ లోపలే కంప్లీట్ చేసేసారనమాట. అంటే లేట్గా స్టార్ట్ చేశారు కాబట్టి అంత తొందరగా కంప్లీట్ చేసేసారు. ఈసారి మాత్రం ఇరవై రెండో తారీఖు నుంచే స్టార్ట్ చేసి ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడో తారీఖు ఒక పండగ వచ్చింది కదండి, కృష్ణాష్టమి ఏమో వచ్చింది. ఆ పండగ లోపల కంప్లీట్ చేసేస్తారంట. పోయిన నెల ఆసరా పెన్షన్స్ గురించి ఒక పెద్ద రగడే జరిగింది అసెంబ్లీలో. ఆసరా పెన్షన్స్ మంత్ ఎండింగ్ వస్తున్నా ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదని ప్రతిపక్షం వాళ్ళైతే అసెంబ్లీలో చాలా గట్టిగా పోరాడారు అండి. హరీష్ రావు గారు అయితే ఈ పెన్షన్ల గురించి మాత్రం గట్టిగానే అడిగారు. మంత్ ఎండింగ్ వస్తుంది, ఇప్పటి వరకు కూడా పెన్షన్స్ అనేవి రిలీజ్ చేయలేదు, పెన్షన్ ఇవ్వకపోగా ఇప్పుడు పాత పెన్షన్స్ కూడా టైంకి ఇవ్వట్లేదని గట్టిగానే అడిగారండి అసెంబ్లీలో. అందుకని మంత్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలని చెప్పేసి లేట్గా స్టార్ట్ చేశారు కాబట్టి ఒక రెండు రోజుల్లోనే కంప్లీట్ చేసేసారనమాట అన్ని జిల్లాలకి కూడా. చాలా మట్టుకు ఈ ఆసరా పెన్షన్స్ డబ్బులన్నీ కూడా రుణమాఫీ వైపు మళ్ళిస్తున్నారని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అందుకనే ఈ పెన్షన్స్ అనేవి చాలా లేట్ చేశారు ఇప్పటి వరకు అని చెప్పేసి అని అంటున్నారండి. కానీ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ నెల పెన్షన్స్ అన్నీ కూడా త్వరగా రిలీజ్ అవుతాయి అంటండి. అసలు ఇలా మంత్ ఎండింగ్లో కాకుండా ఒకటి నుంచి పదో తారీఖు లోపల గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారు, సేమ్ అలాగనే ఆసరా పెన్షన్దారులకు కూడా ఒకటి నుంచి పదో తారీఖు లోపల ఇస్తే చాలా బాగుంటుంది. వాళ్ళ ట్యాబ్లెట్స్ కానీ ఇంట్లో అవసరాలకు కానీ చాలా ఉపయోగపడతాయి. సీఎం గారు అయితే దీని మీద ఆలోచించాలి. ఎందుకంటే చాలామంది అయితే రిక్వెస్ట్లు చేస్తున్నారు, మాకు కూడా ఒకటి నుంచి పదో తారీఖు లోపల ఇస్తే ఆంధ్రప్రదేశ్లో ఎలా ఇస్తున్నారు, ఒకటి నుంచి రెండు మూడు తారీఖుల లోపలే కంప్లీట్ చేసేస్తున్నారు అక్కడ, మాకు కూడా అలా ఇవ్వచ్చు కదా ఇక్కడ సీఎం గారు కూడా అని చెప్పి చాలామంది రిక్వెస్ట్లు పెడుతున్నారు. అలా ఇస్తే చాలా బాగుంటుందండి. ఒకటి నుంచి పదో తారీఖు లోపల ఇవ్వాలని మనం చాలా వీడియోలు అయితే పెట్టామండి. మనం మన ద్వారా కూడా మనం చాలా ప్రయత్నాలు అయితే చేశాము.
త్వరలోనే వీటి మీద ఒక నిర్ణయానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ వీడియోల ద్వారా చాలామంది ఆసరా పెన్షనర్లు ఒకటి నుంచి పదో తారీఖు లోపల ఇవ్వాలని కోరుకుంటున్నారని ఆ రిక్వెస్ట్లు వీడియోలు కూడా చాలా చేశామండి. మన తరపు నుంచి మన ప్రయత్నం కూడా మనం చేశాము. తప్పకుండా దీని మీద ఒక రిజల్ట్ వస్తుందని మనం ఆశిస్తున్నాము. సో మనకైతే పెన్షన్స్ అన్నీ కూడా రేపటి నుంచి స్టార్ట్ అవుతాయని మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఇరవై ఏడో తారీఖు లోపల కంప్లీట్గా రిలీజ్ చేస్తారని. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching.